హలో అందరికీ, మేము హొసకోట దగ్గరలో ఉన్న కాటేరమ్మ టెంపుల్కి వచ్చామండి. 9 వీక్స్ రావాలి. వీక్లో ఏదైనా ఒక రోజు రావాలి. ట్యూస్డే, ఫ్రైడే, సండే లేదా అమావాస్యకి రావచ్చు. మధ్యలో ఒకవేళ రాకపోతే ఆ నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేయొచ్చు అనమాట. మేము క్రౌడ్ ఎక్కువ ఉందనేసి 300 రూపీస్ టికెట్ తీసుకున్నాము, బాబు ఉన్నాడు కదా అనేసి. టెంకాయ ఇస్తారు. ఒక్కొక్క కోకోనట్ వచ్చి 300 రూపీస్ అనమాట. మనకి ఏ ప్రాబ్లం వల్ల వచ్చామో టెంపుల్కి అది చెప్తే దాన్ని బట్టి ఒక శ్లోకం ఇస్తారు. ఎన్ని రౌండ్స్ వేయాలో చెప్తారు. రౌండ్స్ వేశాక అక్కడే చెట్టుకి కట్టేయాలి కోకోనట్ని. కాయిన్స్ ఇక్కడ అంటిస్తే కోరిక త్వరగా నెరవేరుతుందని చెప్తారనమాట. నాన్ వెజ్ తినచ్చండి అన్ని డేస్లో. పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడికి రావచ్చు. ఏదైనా నమ్మకం పెట్టుకోవాలి మనం, అంతే. నాకైతే 108 రౌండ్స్ చెప్పారు. సో అది ఎక్కువ రౌండ్స్ ఉన్న వాళ్ళైతే కొమ్మ చుట్టూ తిరిగేయచ్చు అంట. సో అందుకని మేము అలా తిరిగేసాము. సో హొసకోట నుండి ఆటోస్ ఉంటాయండి, 40 రూపీస్ తీసుకుంటారు. ఒకసారి వెళ్ళి రండి అందరూ.
Thank you అండి.